పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయం నందు పెద్దాపురం నియోజకవర్గ ఓటర్ల తుది జాబితాను సోమవారం 4:30 గంటలకు ఆర్డీఓ జె.సీతారామారావు విడుదల చేశారు. ఆర్డీఓ ఇచ్చిన సమాచారం ప్రకారం పెద్దాపురం నియోజకవర్గంలోని మొత్తం ఓటర్ల జాబితా 2,11,937 కాగా, ఇందులో పురుషుల జాబితా 1,04,446, మహిళల జాబితా 1,07,478, ఇతరులు 13గా నమోదు అయినట్లు ఆర్డీఓ జె సీతారాం తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మనం 27/10/2023న డ్రాఫ్ట్ రోలు పబ్లికేషన్ చేయటం జరిగింది. చేసి 1/1/2024 నాటికి 18 సంవత్సరాలు నిండినటువంటి వారి దగ్గర నుంచి క్లైమ్స్ను తీసుకోవటం జరిగింది. ఆ విధంగా తీసుకొని 27/10/2023 నుంచి 9/12/2023 వరకు ఎలిజిబుల్ అర్హత ఉన్నటువంటి వాళ్ళ దగ్గర తీసుకొని వాటన్నిటిని కూడా ఎంక్వైరీ చేసి అర్హత కలిగినటువంటి వాళ్ళని ఈ ఓటర్ల జాబితాలో చేర్చడం జరిగింది. ఆ విధంగా చేసినప్పుడు 27/10 నాటికి, 27/10/2023 నాటికి మన డ్రాఫ్ట్ రూల్ ప్రకారం పెద్దాపురం నియోజకవర్గంలో మేల్ 1,03,001, ఫిమేల్ 1,05,916, ట్రాన్స్జెండర్స్ 13, కలిపితే 2,08,930 ఉన్నాయి. ఈ డ్రాఫ్ట్ రోలు తర్వాత వచ్చినటువంటి క్లైమ్స్ని చేసేసి ఈరోజు పబ్లికేషన్ చేశాం. ఈ రోజుకి నికరమైనటువంటి ఓటర్లు ఎంత అంటే మేలు 1,04,446, ఫిమేల్ 1,07,478, ట్రాన్స్జెండర్స్ 13, కలిపితే 2,11,937. దీనివల్ల ఏంటంటే డిలీషన్స్ పోను నికరంగా పెరిగినటువంటి ఓటర్లు 3,007 మాత్రమే పెరిగాయన్నమాట.
27/10/2003 నుంచి 9/12 వరకు మనం ఎడిషన్స్, డిలీషన్స్, మోడిఫికేషన్స్ చేయడం జరిగింది. చేర్పులు 7,974 చేశాము. డిలీషన్స్ అంటే డెత్లు కానీ డబుల్ ఎంట్రీస్, షిఫ్టింగ్ దాని కింద 4,967 తీయటం జరిగింది. కాబట్టి నికరంగా మనకి 3,007 మాత్రమే ఓటర్ల జాబితాలో పెరిగినాయి అన్నమాట. అదేవిధంగా ఓటర్ల జాబితాలో ఏమైనా అంటే సవరణలు, పేరులో తప్పు కానీ, జెండర్లో తప్పు కానీ, డోర్ నెంబర్ అట్లా మార్పు చేసినవి 8,817 ఆ విధంగా ఓటర్ల జాబితాలో సవరణ చేయటం జరిగింది. అదేవిధంగా యంగ్ ఓటర్స్ని కూడా మనం 2,163 మందిని 18-19 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళని కూడా చాలా ఎక్కువనే మనం చేయటం జరిగింది. 2,163 అంటే చాలా బాగా మనం వాళ్ళని చేర్చడం జరిగింది, అర్హత కలిగినటువంటి వాళ్ళని. అదేవిధంగా మనం అంటే పార్టీస్, పొలిటికల్ పార్టీస్ ఇచ్చినటువంటి అప్లికేషన్స్ వాటి మీద కూడా ఎంక్వైరీ చేసి, వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టుల మీద కూడా ఎంక్వైరీ చేసి వాటిలో అర్హత ఉన్నటువంటి నిజంగానే తొలగింపులు కరెక్ట్గా చేయాల్సి ఉన్నట్టు వాటి మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా ఒక డోర్ నెంబర్లో 10 కంటే ఎక్కువ ఉన్నటువంటి ఓటర్లు ఏదైతే ఉన్నాయో మన నియోజకవర్గంలో 194 డోర్ నెంబర్లలో 10 కంటే ఎక్కువ ఉన్నట్టు డ్రాఫ్ట్లో మనకి ఉండే వాటన్నిటిని కూడా మనం డోర్ నెంబర్స్ సవరణలు చేసేసి వాటన్నింటిని కూడా చర్యలు తీసుకొని ఆ ఇండ్లల్లో 10 కంటే తక్కువగా ఉండేటట్టు చూడటం జరిగిందనమాట. జంక్ క్యారెక్టర్స్ అంటే డోర్ నెంబర్ లేకపోవటం, 0 డోర్ నెంబర్ తోటి అట్లాంటివి ఏమన్నా ఉన్నటువంటి వాటిలో 7 ఉండే వాటిని సవరించడం జరిగింది. ఒకటి మాత్రం ఒకటి టెక్నికల్ ఇష్యూ వలన ఆగింది. అది కూడా పై సిఓ గారికి నివేదించడం అయింది. అది కూడా దాని మీద కూడా అక్కడ చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల ప్రకారంగా పీడబ్ల్యూ ఓటర్స్ మీద కూడా ఎక్కువగా ఫోకస్ జరిపి ఓటర్ల జాబితాలో ఇప్పటికీ వాళ్ళని గుర్తించడం జరిగింది. ఓటర్ల జాబితాలో ఇప్పుడు ఉన్నటువంటి జాబితా ప్రకారంగా 2,933 మందిని మనం ఓటర్లు పీడబ్ల్యూడి ఓటర్స్ ఉన్నారు. అదేవిధంగా సర్వీస్ ఓటర్స్ అంటే ఆర్మీలో ఇట్లా పనిచేసేటువంటి వాళ్ళు సర్వీస్ ఓటర్స్ అంటారు. వాళ్ళందరినీ కూడా మన నియోజకవర్గంలో 124 మంది ని గుర్తించడం జరిగింది అనమాట. వాళ్ళని ఎలక్టర్స్గా ఉన్నారు.
ఇది ఓవరాల్గా మనం మన నియోజకవర్గంలో చేపట్టినటువంటి సవరణ ద్వారా మనం చేపట్టినటువంటి కార్యక్రమాలు వివరాలు అన్నమాట.
ఇది తుది జాబితా అండి, ఫైనలైజ్?
ఇది ఫైనల్ జాబితా. అయితే ఇక నుంచి ఇంకా అప్లై చేసుకుంటూనే ఉంటారు. మన లాస్ట్ డేట్ నామినేషన్ లాస్ట్ రోజు వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఇంకా మిగిలిపోయి ఉంటే, అదే మిగిలిపోయి ఉంటే పొరపాటుగా దీంట్లో ఏమైనా
తప్పులు.
అంటే డిలీట్ అయ్యి ఉండొచ్చు, పొరపాటుగా ఏమైనా జరగవచ్చు, టెక్నికల్ కదా అంతా కూడా కంప్యూటర్ ఆధారితం కాబట్టి అటువంటి వాళ్ళు ఆందోళన చెందక్కర్లేదు. మీ ద్వారా నేను రిక్వెస్ట్ ఏంటంటే, అంటే వెరిఫై చేసుకొని ఒకవేళ లేకపోతే అప్లై చేసుకుంటే వాళ్ళది కూడా నామినేషన్ లాస్ట్ డేట్ వరకు కూడా తీసుకొని వాళ్ళకి ఆ రోజుకి ఫైనల్ పబ్లికేషన్ అది కూడా ఇంకొక అనుబంధాన్ని తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అంటే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం సేఫ్ గార్డ్ చేస్తాం అన్నమాట. లేదు అనేది ఆందోళన చెందొద్దని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.